హాయ్ అండి, నమస్తే. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న రాస్ ఉసిరికాయతో వన్ ఇయర్ పాటు నిలవ ఉండే ఆమ్లా మురబ్బా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ఆమ్లా మురబ్బాని పిల్లలైనా పెద్దలైనా రోజుకొకటి తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎక్కువ ఉసిరికాయలు ఉన్నప్పుడు ఇలా ఆమ్లా మురబ్బా ప్రిపేర్ చేసుకుని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆమ్లా మురబ్బా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా నీట్గా క్లీన్ చేసుకున్న రా ఉసిరికాయల్ని అర కిలో వరకు తీసుకున్నానండి. మీరు కావాలంటే ఎక్కువ మోతాదులో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఉసిరికాయల్ని ఇప్పుడు స్టీమ్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి తగినంత వాటర్ తీసుకుని ఇలా హోల్స్ ఉన్న ట్రేన్ కానీ ప్లేట్ని కానీ తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ రాసి ఉసిరికాయల్ని ఈ ప్లేట్లో వేసుకోవాలి. ఉసిరికాయలన్నీ ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చాక్తో కానీ ఫోర్క్తో కానీ ఈజీగా గుచ్చినట్టయితే చక్కగా స్టీమ్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసుకుందాము. ఈ రాసి ఉసిరికాయలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఫోర్క్ తీసుకుని వీలైనన్ని ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల చక్కగా జ్యూసీ జ్యూసీగా మురబ్బా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రాసి ఉసిరికాయలకి ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తం ఉసిరికాయలకి ఘాట్లు పెట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అరకిలో రాసి ఉసిరికాయలకి అరకిలో వరకు స్వీట్ పడుతుందండి. నేను ఇక్కడ బెల్లం పావు కిలో తీసుకుంటున్నానండి. అలాగే పంచదార పావు కిలో వరకు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం బెల్లం తోటైనా చేసుకోవచ్చు, లేదా మొత్తం పంచదారతోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కాస్తంత వాటర్ వేసుకుని మనం ముందుగా స్టీమ్ చేసి పెట్టుకున్న రా ఉసిరికాయలు కూడా వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించినట్లయితే రా ఉసిరికాయల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చి పంచదార బెల్లం చక్కగా కరిగిపోతుందండి. ఇలా గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఉసిరికాయల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మూడు యాలకులు చక్కగా దంచుకుని వేసుకోవాలి. యాలకులు పొడి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఉసిరికాయల్లో ఉన్న వగరు పోతుంది, అలాగే పాకం చిక్క పడకుండా ఉంటుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చక్కగా పాకం కలర్ మారి ఉసిరికాయలు చక్కగా ఉడికాయండి. ఈ మురబ్బాకి ఎలాంటి పాకం అవసరం లేదండి, కాస్త పాకం చిక్క పడితే సరిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా ఉడికించుకుంటే మురబ్బా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ మురబ్బాని ఒక రోజంతా కూడా అలా వదిలేయాలండి. చూసారు కదండి, మురబ్బా జ్యూసీ జ్యూసీగా పాకం అనేది చిక్కగా రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసిన మురబ్బాని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుందండి. అలాగే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయొచ్చు. చూసారు కదండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న రా ఉసిరికాయతో స్వీట్ చేసుకున్నాం కదా. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.